లేట్ నైట్ ఇంటికొచ్చిన అభినవ్ షర్మిల తిట్లు భరించి బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అనన్య పెద్ద పెద్దగా నవ్వడం బయటికి వినిపిస్తుంది. ఒక్క క్షణం అభినవ్కి షాకింగ్గా అనిపించింది. డోర్ ఓపెన్ చేసి నెమ్మదిగా లోపలికెళ్ళాడు. అనన్య గదిలో ఎవ్వరూ లేరు. ఆమె బెడ్ మీద బోర్లా పడుకుని దిండుని గట్టిగా హత్తుకొని ఫోన్లో మాట్లాడుతుంది. నోనో, ఇప్పుడే కాదు, నా బర్త్డే రోజు తను ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాడు చూడు అంటూ నవ్వుతోంది అనన్య. ఆమె ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవాలని అభినవ్ మనసు ఆరాటపడుతుంది. అవునే, కాంట్రాక్ట్ ఫైనల్ అయింది. దాన్ని సాధించడానికి నేనెంత కష్టపడ్డానో మా తాతయ్య కూడా నోటీస్ చేశాడు. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అని మళ్ళీ నవ్వింది. అనన్య మాటలు విన్నాక ఆమె చాందినీతో మాట్లాడుతుంది అని అభినవ్కి అర్థమైంది. కానీ వాళ్ల నవ్వులు పెరుగుతూ ఉన్నట్టుగానే అభినవ్ కడుపులో ఆకలి కూడా పెరుగుతోంది. ఛే, తప్పు చేశాను. హర్యానా ఇంట్లో డిన్నర్ చేయాల్సింది, లేదా బయట ఎక్కడైనా తినేసి ఉండాల్సింది అనుకుంటూ పొట్ట చేత్తో తడుముకొని డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ నుంచి కొంచెం వాటర్ తాగేసి అనన్యకు ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా బెడ్ అంచు మీద పడుకుని దుప్పటి కప్పుకున్నాడు. ఎంత సైలెంట్గా లోపలికి వచ్చినప్పటికీ అనన్య అతన్ని గమనించింది. ఓకే చాందిని, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి అభినవ్ వైపు తిరిగింది. అతను కూడా ఆమె వైపు చూడ్డంతో ఇద్దరి కళ్ళు కలిశాయి. కోపంతో కళ్ళెర్రగా చేసి, ఛీ, నీకసలు బుద్ధి లేదా? నా బెడ్ మీదకి రాకూడదని ఎన్నిసార్లు చెప్పినా వినకుండా మళ్ళీ మళ్ళీ వస్తావేంటి? మర్యాదగా బయటికి పో అంటూ గట్టిగా అరిచింది. వేరే టైంలో అయితే అభినవ్ ఆమెతో ఆర్గ్యూ చేసేవాడేమో, కానీ కడుపులో ఎలుకలు రన్నింగ్ రేస్ పెట్టుకుంటూ అతన్ని తెగ ఇరిటేట్ చేస్తున్నాయి. అందుకే గొడవ పడకుండా కాళ్ల బేరానికొచ్చాడు. దుప్పటి కొంచెం పక్కకు జరిపి తల బయటికి పెట్టి, ప్లీజ్ అనన్య, నీతో ఫైట్ చేసే ఓపిక లేదు. ఇవాళకి నన్ను వదిలేసే, ఆకలితో నీరసం వచ్చింది. బెడ్ మీద మూలకు జరిగి పడుకుంటాను. నేను టచ్ చేయనని ప్రామిస్ చేస్తున్నా అని దీనంగా చెప్పాడు అభినవ్. ఉన్న పళంగా అభినవ్ గొంతులో బాధ, పైగా అతను ఆకలి అని అనడంతో అనన్య సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు ఆకలి ఏడవేంటి? వచ్చేటప్పుడు బయట తిని రాలేదా అని అడిగింది. ఎలాగో ఇంటికి వస్తున్నాను కదా, బయట తినడం ఎందుకు అనుకున్నాను. ఇంటి భోజనం ఆరోగ్యానికి మంచిది కదా అని అమాయకంగా అన్నాడు అభినవ్. అతని ఓవర్ యాక్షన్ చూసి అనన్యకు చిరాకు పుట్టింది. ఓహో, అది సంగతి. హోటల్లో తినడానికి జేబులో రూపాయి కూడా ఉండుండదు, అందుకే ఇంటి భోజనం హెల్దీ అని కబుర్లు చెప్తున్నావు. ఎప్పటికైనా నిజం ఒప్పుకో అని తిట్టింది. ఆమె మాటలకి రెస్పాండ్ అవ్వకుండా సైలెంట్గా ఉండిపోయాడు అభినవ్. అనన్యకు ఇంకా కోపమొచ్చింది. అక్రమ్ సార్ దగ్గర అడ్వాన్స్ తీసుకుని సూట్ కొనుక్కున్నప్పుడు నీకు ఆకలి గుర్తుకు రాలేదా? ఇలా అయితే ఎలా బతుకుతావు అని క్లాస్ పీకింది. ఎలాగోలా బతుకుతాను కానీ ఇప్పుడు మాత్రం నీ లెక్చర్ ఆపితే నిద్రపోతాను అని నీరసంగానే అన్నాడు అభినవ్. తినకుండా పడుకుంటే ఆకలితోనే చస్తావు. మెయిడ్కి చెప్తే ఏదో ఒకటి ప్రిపేర్ చేసిస్తుంది కదా, నీకు అది కూడా తెలీదా? నేను ప్రతీదీ చెప్పాలా అని చిరాకు పడింది అనన్య. మీకే కాదు, మీ ఇంటి సర్వెంట్స్కి కూడా నేనంటే లెక్కలేదు. నేను అడుగుదామని ట్రై చేశాను, కానీ వాళ్ళు కేర్ చేయలేదు అని చెప్పాడు అభినవ్. షర్మిల చేసిన అవమానం గురించి మాత్రం అతను చెప్పాలనుకోలేదు. వాట్ అని అరిచింది అనన్య.
అయినా నువ్వెందుకు అంతలా వరి అవుతున్నావు? నేను ఆకలితో చేస్తే నీకేంటి అని వెటకారంగా అడిగాడు. నోర్మయ్, నీ గురించి నేనెందుకు వరి అవుతాను? నువ్వు చేస్తే నీకే నష్టం, కానీ నా ఇంట్లో నువ్వు పోతే గిల్టీగా ఉంటుంది. అయినా నువ్వు నా లైఫ్లో నుంచి బయటకు పోవాలని కోరుకుంటున్నాను, కానీ పూర్తిగా పైకి పోవాలని అంత చీప్ అమ్మాయిని కాదు అంటూ బెడ్ మీద నుంచి లేచి రా నాతో అంటూ బయటికి నడిచింది అనన్య. ఆమెలా పిలవడం చాలా వింతగా ఉండడంతో ఎక్కడికి అని అడిగాడు అభినవ్. ఏ చెప్తేగాని రావా అని అనన్య గదిమినట్లు అడగడంతో లేచి ఆమె వెనుకే నడిచాడు. బెడ్రూమ్ నుంచి నేరుగా ఫిమేల్ మెయిడ్స్ ఉండే రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ మీద గట్టిగా తడుతూ, ఏయ్ లేచి బయటికి రండి అని పిలిచింది అనన్య. ఒక్క నిమిషం కూడా అవ్వకముందే డోర్ ఓపెన్ చేసి బయటకొచ్చిన మెయిడ్స్ అనన్య ముందు చేతులు కట్టుకుని నిల్చున్నారు. వాళ్ల వినయం చూసిన అభినవ్ నోటి వెంట మాట రాలేదు. వాళ్ల మొహం మీద చిటికెలు వేసిన అనన్య, మన ఇంట్లో ఒక మనిషి ఆకలితో ఉన్నాడంటే ఎవరికి అవమానం? అతను చేస్తే ఎవరిది బాధ్యత? మీకు 15 నిమిషాలు ఏంటి, జస్ట్ 15 మినిట్స్ టైం ఇస్తున్నాను. ఈలోగా వేడి వేడిగా డిన్నర్ ప్రిపేర్ చేసి టేబుల్ మీద పెట్టకపోతే రేపటి నుంచి మీకు పనిచేయడానికి చేతులుండవు, నడవడానికి కాళ్ళుండవు అని వార్నింగ్ ఇచ్చింది. సారీ మేడం, ఇప్పుడే రెడీ చేస్తాం అంటూ ఒకరి తర్వాత ఒకరు కిచెన్లోకి పరుగు తీశారు. అనన్య బెదిరించిన విధానం చూసిన అభినవ్ ఏమో అనుకున్నా గానీ అనన్య కూడా రౌడీనే అనుకున్నాడు. ఫైర్ బ్రాండ్లా కనబడుతున్న అనన్యను చూసి అభినవ్కి గట్టిగా నవ్వాలనిపించింది. కానీ వాళ్లతో పాటు తనని కూడా వాయిస్తుంది అని డౌట్ వచ్చి సైలెంట్ అయిపోయాడు. మెయిడ్స్ కిచెన్లో కుకింగ్ స్టార్ట్ చేయడం చూసిన అనన్య వెనక్కి తిరిగి బెడ్రూంలోకి వెళ్లబోతూ ఉండగా, thank you అనన్య, నా ఆకలి తీర్చిన దేవతవి నువ్వు అని ప్రేమగా చెప్పాడు అభినవ్. అనన్య ఠక్కున ఆగిపోయి అతని వైపు సీరియస్గా లుక్కిచ్చి, నీ సినిమా డైలాగులు ఆపు, నాకు thanks అవసరం లేదు, నా లైఫ్లో నుంచి వెళ్ళిపో, ఈ పెళ్లి అనే రిలేషన్ని వీలైనంత తొందరగా బ్రేక్ చేసేయ్ అనేసి వేగంగా వెళ్ళిపోయింది. అభినవ్ మొహంలో నవ్వు మాయమైపోయింది. ఇన్నాళ్లు ఎమోషన్స్ లేని గ్రహాంతరవాసిలాగా బిహేవ్ చేసిన అనన్య ఫస్ట్ టైం ఒక అమ్మాయిలా కనబడుతోందని అనుకున్నాను. కానీ అంతలోనే బండ్రాయ్ అని ప్రూవ్ చేసుకుంది అని తిట్టుకుంటూ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అనన్య చెప్పినట్టు పావుగంటలోపు భోజనం రెడీ చేయడం మెయిడ్స్ వల్ల కాలేదు. దాదాపు గంట తర్వాత భోజనం టేబుల్ మీదకొచ్చింది. అనన్య పేరు చెప్తే చలి జ్వరం తెచ్చుకునేలా ఉన్న మెయిడ్స్ని ఇంకా భయపెట్టడం భావ్యం కాదనుకున్న అభినవ్ ఫుల్ రిలాక్స్ అవుతూ డిన్నర్ తినేసి వెళ్ళి పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అభినవ్ లేచేసరికి అనన్య ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది. ఫ్లోరల్ డిజైన్ ఉన్న లాంగ్ ఫ్రాక్లో ఆమె చాలా ఎలిగెంట్గా కనబడుతుంది. షాంపూ చేసిన హెయిర్ని క్లిప్పుతో బంధిస్తున్న అనన్యను చూస్తూ ఉంటే అభినవ్కి తెగ నచ్చేసింది. అందుకే ఆమె దగ్గరికి ప్రేమగా నవ్వుతూ గుడ్ మార్నింగ్ అని విష్ చేశాడు అభినవ్. అతని వైపు చిరాగ్గా చూసిన అనన్య, 10 గంటలకు నిద్రలేచి గుడ్ మార్నింగ్ చెప్తున్నావా అని వెటకారంగా అంది. అబ్బా, ఫ్రెష్గా ప్రశాంతంగా డే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అయ్యేలా లేదే అని మెల్లగా అనుకుంటూ గుండె మీద చేత్తో రుద్దుతూ బాధ నటించాడు అభినవ్.
నీ వేషాలాపి రెడీ అవ్వు. ఇల్లు బాగుంది కదా అని ఇక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా? ఆఫీస్కి ఇలాగే లేటుగా వెళ్తే నిన్ను పీకేయడానికి వాళ్ళకి ఎక్కువ రోజులు పట్టదు అని హెచ్చరించింది అనన్య. అమ్మో, ఆఫీస్ అంటే గుర్తొచ్చింది, ఇవాళ చాలా అర్జెంట్ పనులున్నాయి అంటూ బెడ్ మీద నుంచి దూకి వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు అభినవ్. డైనింగ్ టేబుల్ దగ్గర సన్నీని చూడగానే అనన్య ఫేస్ మారిపోయింది. అతను చాలా రేర్గా వాళ్లతో జాయిన్ అవుతాడు. ఆమెను చూడగానే హలో అనన్య, గుడ్ మార్నింగ్ అని నవ్వుతూ పలకరించాడు సన్నీ. మార్నింగ్ అని మనసు లేనట్లే నెమ్మదిగా గొణిగింది అనన్య. ఆమెకు సన్నీ అంటే ఇష్టం లేదు. ఫ్యామిలీలో, బిజినెస్లో తన స్థానాన్ని ఆక్రమించుకున్న సన్నీ అంటే ఆమెకు చాలా అసహ్యం. అభినవ్ కంటే సన్నీనే ఆమె ఎక్కువగా ద్వేషిస్తుంది. ఇక షర్మిల మనసులో ఏముందో గాని హుషారుగా నవ్వుతూ కనిపించింది. ఏంటి అనన్య, నీ వర్క్ ఎలా జరుగుతుంది అని సన్నీ అడుగుతూ ఉంటే ముభావంగా ఆన్సర్ చేస్తుంది అనన్య. అభినవ్ ఫ్రెషప్ అయ్యి వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ టేబుల్ కళకళ్లాడుతుంది. సన్నీ రావడం అతనికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే చోట ఉండడంతో అతనికి ఉత్సాహంగా అనిపించింది. <laughs> గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అంటూ హుషారుగా తను కూడా జాయిన్ అయ్యాడు. మార్నింగ్ అని అందరూ చిన్నగా గొణిగారు. కానీ సన్నీ మాత్రం ఓ బావగారు welcome welcome అని నవ్వాడు. అభినవ్ సూటు వేసుకుని ఉండటంతో అతన్ని పైనుంచి కింద వరకు చూసిన సన్నీ ఎలాగైనా టీజ్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఓహో, బావగారు లెవెల్ బాగా మారిపోయింది కదా, గుడిసె లెవెల్ నుంచి విల్లా లెవెల్కి వచ్చాడే, సూటు కూడా బాగుంది, నువ్వే కొనిచ్చావా అనన్య? కానీ సూటు సూట్ అయిందో లేదో చూడలేదా అని వెటకారంగా అన్నాడు. ఆ మాటలు అనన్య సహించలేకపోయింది. సన్నీ వైపు షార్ప్గా చూసి, డైనింగ్ టేబుల్ దగ్గర ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు అనే మేనర్స్ లేదా అని అడిగింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.